300 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం. ఈరోజు శనివారము. ఈరోజు చాలా మంచి రోజు, వైకుంఠ ఏకాదశి.
వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలా ఉగ్ర నరసింహస్వామి ఆశీర్వాదాలు కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
స్వామి సన్నిధికి మాత్రం వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు. ఈరోజు శనివారము. స్వామి సన్నిధి అంతా కూడా ఈ సమయం చూసినట్టయితే 9 గంటలు అవుతుంది. ఈ 9 గంటల ప్రాంతంలోనే భక్తులు చేరుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు మంచి రోజు కాబట్టి స్వామి సన్నిధికి అయితే మాత్రం వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, స్వామి సన్నిధిలో కొన్ని పూజా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి.
అశోక్ గారు, శ్రీలత గారు, అయ్యా వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 516 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి వెళ్ళకూడదు బాలా ఉగ్ర నరసింహస్వామి ఆశీర్వాదాలు కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
నిర్భయాపహ
ఎవరండి? కొమ్మవారం వాస్తవ్యులు గట్ట వెంకటరెడ్డి గారు, అరుణ గారు, గోపిరెడ్డి, శ్రీరెడ్డి, భూషణ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 5016 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా బాలారుద్ర నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ. కొత్తగా పావురా గారు కొత్త
స్వామి సన్నిధానంలో చూడొచ్చు, భక్తులంతా కూడా సంతాన ప్రాప్తి లేని వారు సంతాన ప్రాప్తి కోసము ఊయలలను కడుతూ ఉంటారు.
ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా ఉంటే పంపండి బాబురావు గారు గుట్ట మీద.
ఊయలలో ఇది ఒక స్పెషల్ గా కనిపిస్తా ఉంది చూడు, ఒక మోడల్ గా కనిపిస్తా ఉంది. వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకొని సంతాన ప్రాప్తి కోసం ఉయ్యాలను కడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ ఉయ్యాలలు బాల ఉగ్ర నరసింహస్వామికి ఇందులో ముఖ్యంగా సంతాన ప్రాప్తి కావాలని చెప్పేసి వారు భగవంతుడిని వేడుకుంటూ ఉంటారు భక్తులు. ఇక ఎన్నో రకాల ముడుపులు చూస్తా ఉన్నాం. వారు అనుకున్న కోరికలు తీరితే మాత్రం ఇక్కడ ముడుపు కట్టుకొని చేస్తూ ఉంటారు.
చెప్పురా, పేరు చెప్పమ్మా.
నాగా వెంకట వేద గారు, సీతా శరణ్య గారు, వారి అంతేనా, వారి కుటుంబ సభ్యులు స్వామివారి
స్వామి సన్నిధికి మాత్రం ఎదురుగా మనకు కనిపిస్తున్నటువంటి ఒక భక్తుడు స్వామి సన్నిధికి వచ్చేసి ఇక్కడ ఒక కోరికను కోరుకుంటే ఆ కోరిక తీరింది. ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం 12 కొబ్బరికాయలు కొడతానని చెప్పి స్వామి సన్నిధికి వచ్చారు. ముఖ్యంగా వారి మాటల్లో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
జై నరసింహ.
జై నరసింహ, జై లక్ష్మీ నరసింహ. గత ఇది మూడోసారి రావడం.
గూడెం కోటమ్మ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు.
నేను కోరుకున్న ప్రతి ఒక్కటి చాలా మంచిగా జరుగుతుంది ఇక్కడ. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా నేను నమ్మలేదు, వచ్చి నేను దండం పెట్టుకుని పోయాను.
వారికి వారి కుటుంబానికి 2016
జై జై నరసింహ. నేను ఇది రెండోసారి రావడం. ఇది మొదటిసారి రావడం నేను మామూలుగా కోరిక కోరుకోవడం జరిగింది. నేను అనుకున్న కోరిక తీరడం వల్ల మళ్ళీ అదే 12 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాను. అది నెరవేరుతుంటే ఈరోజు మళ్ళీ దర్శనానికి వచ్చేసి నా యొక్క మొక్కును తీర్చుకుంటున్నాను. చాలా మంచి మహిమగల దేవుడు.
ఇప్పుడు ఎన్నో వారం ఇక్కడికి రావడం?
నేను రెండోసారి ఇప్పుడు ప్రజెంట్ రావడం.
రెండోసారి. మీ కోరిక నెరవేరిందా?
నెరవేరింది, అనుకున్నది అయిపోయింది.
ఎన్ని కొబ్బరికాయలు కొడుతున్నారు?
12 అనుకున్నాను, 12 కొడుకున్నాను.
ఎట్లా అనిపిస్తుంది స్వామి? మహిమ గల స్వామి.
నాకైతే చాలా మంచిగా అనిపిస్తున్నదండి.
మీ ఫ్యామిలీ అందరు వచ్చారా?
మా ఫ్యామిలీతో పాటు కలిసి వచ్చేసాను. మొదటిసారి ఒక్కరిని వచ్చాను, ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చాను.
చూడొచ్చు, మనకి కనిపిస్తున్నటువంటి భక్తులు వారి కోరిక నెరవేరింది కాబట్టి స్వామి సన్నిధికి 12 కొబ్బరికాయలు కొడతానని చెప్పి మొక్కుకున్నారు. వారి ఫ్యామిలీ అంతా కూడా 12 సంబంధించినటువంటి కొబ్బరికాయలు తీసుకొచ్చి స్వామి సన్నిధిలో ఇలా కొడుతున్న క్రమం అయితే మనం చూడొచ్చు.
బేటా మారనా
స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులు అయితే చేరుకుంటున్నారు, స్వామి దర్శనానికి వస్తూ ఉన్నారు.
వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ
స్వామి సన్నిధానంలో ప్రతినిత్యం కూడా ఉచిత అన్నదానాలు నడుస్తూ ఉంటాయి. ప్రతినిత్యం వేలాది మంది భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. అంతేకాకుండా స్వామి ఆలయ పై భాగంలో ప్రతిరోజు కూడా పలహారాలు ఇస్తూ ఉంటారు.
వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా.
Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Rama Hare Hare Krishna Hare Krishna Krishna Krishna.